అన్నొస్తున్నాడంటే ఆ తరికే అలాగుంటుండే. మబ్బులకెంచే ప్రతిపక్షాలను స్టేషన్కు పట్టుకపోడు, ప్రజా సంఘాల కార్యకర్తలను అరెస్టు చేసుడు. ముంగటో ఐదు కార్లు, ఎనుకో ఏడు కార్లు, నడుమిట్లా అన్నకారు. రాకముందే ట్రాఫిక్ ఆపేసుడు, రోడ్లు క్లియర్ చేసుడు. కాలు కింద పెడితే చుట్టూరా పది మంది పోలీస్ పైల్వాన్లు, ఏరేటోళ్ళ నీడవడకుండా లీడర్ల కాపలా. ఆ పవరే అసొంటిది మళ్ళా. గాన్న గురించే ఇప్పుడు గీ వార్త.
అయ్యో ఏమైంది గట్లూరుకొస్తున్నారు? ఇంతకు ఆటోలు ఎవరున్నారు ఏంది? అర్రే మన రామన్న ఏక్ నెంబర్ కార్ దిగి ఆటోలకు ఎందుకు వచ్చిండో?
ఆటోలో ఆటో డ్రైవర్ ఏం చెప్తాడు మాట్లాడడానికి, ఆయన అసలు ఆయన బాధ ఏంది, ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి.
హైదరాబాద్ యూసుఫ్ గూడలా మీటింగ్ అయిపోగానే ఆటో ఎక్కి బంజారాహిల్స్ లో పార్టీ ఆఫీస్ కాడికి వచ్చిండు. ముంగటున్నది ఎమ్మెల్యే గోపీనాథ్ సారు. కిరాయి కింద ఐదు వందల నోటిస్తే డ్రైవర్ అన్న జోబులో పెట్టుకున్నాడు. లేలే వీడియో మంచిగా రాలే సార్ అనంగానే
అన్న మళ్ళొకసారి మళ్ళొకసారి మీకు ఐదు వందల రూపాయలు ఇచ్చినట్టు ఫోటో కావాలంట, ఇక్కడ బయటికి.
ఇచ్చిన నోటు డ్రైవర్ జోబులోకి వెళ్ళి తీసుకొని మళ్ళీ ఇచ్చి ఫోటోలు దిగేండు. మొత్తం ఎంత వచ్చినాయి అన్న?
ఎమ్మెల్యే సార్ కొన్ని ఇచ్చారు, ఇప్పుడు KTR సార్ కొన్ని ఇచ్చారు. రెండు వేల ఐదు వందలు ఉన్నాయి సార్.
ఎమ్మెల్యే గారు రెండు వేలు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఐదు వందలు. ఆర్టీసీ బస్సులో ఆటోలను ఫ్రీగా తీసుకుపోతుంటే ఆటోలు నడిపేటోళ్ళ గిరాకీ లేకుండా అయిందట. తిప్పలేందో అరుచుకోవటానికి ఈ ఉపాయం చేసిండు అన్నట్టు.
మా దానిలో కూడా ఫ్రీగా మేము తీసుకెళ్తాం. ఎలా కూడా ఎంతమంది మహిళలు ఎక్కినారో చూసుకొని మాకు దానికి తగ్గట్టు పేమెంట్ ఇస్తే సరిపోతుంది.
అగనట ఆటోలో కూడా పుకట్లనే తీసుకుపోయి ఆర్టీసీ బస్సులకు ఇచ్చినట్టే వీళ్ళకు కూడా పైసలు ఇస్తే బాగుంటది అంటున్నారు రామన్న. అది ఎట్లనో డ్రైవర్ అన్న క్లియర్ గా చెప్పిండు.
ఈ మీటర్ ప్లేస్లో ఒకటి బయోమెట్రిక్ మిషన్ పెట్టి ఆటోలో ఎక్కిన ఆ మహిళలందరినీ వాళ్ళ ఫింగర్ ప్రింట్ పెడితే నెల అయిన తర్వాత ఎంతమంది ఆటోలు ఎక్కిరు దిగిరు అవన్నీ జీరో టికెట్ బస్సులో ఇచ్చినట్టుగా.
కానీ ఎక్కితే హెలికాప్టరు, దిగితే ఏక్ నెంబర్ కాలర తిరిగే రామన్నకు ఆటోలో ఊకునే భాగ్యం ఇచ్చింది అయితే తెలంగాణ ఓటర్ దేవుళ్ళే.
డ్రైవర్ సీట్లకి వెళ్ళిపోతున్నారు, కిటికీలకి వెళ్ళిపోతున్నారు. ఒకరితో ఒకరు ఇవాళ చెప్పులు తీసుకొని కొట్టుకునే పరిస్థితి, జుట్లు పట్టుకుని కొట్టుకునే పరిస్థితి ఇవాళ దిక్కుమాలిన ఫ్రీ బస్ అని పెట్టి దానివల్ల తీసుకొచ్చినారు.